హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నాను అని చెప్పలేను, కానీ ఇప్పుడే గొంతు కొద్ది కొద్దిగా సెట్ అవుతుంది, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ క్లాత్ ఉంది కదా, ఇది వచ్చేసి రమాల తీసుకొచ్చుకున్నారనమాట మీటర్ చొప్పున. దీంతో ఒక నార్మల్ టాప్ స్టిచ్ చేయమని చెప్పారనమాట. దీనికి క్రేప్ లైనింగ్ అయితే తెచ్చుకున్నారు వాళ్ళు. వీడియో పూర్తిగా చూడండి, లాస్ట్లో ఒక క్వశ్చన్ అడుగుతా, మీరు ఆన్సర్ చేద్దరు. ఇది వచ్చేసి మీటర్ 30 రూపాయలు పడింది, 2 మీటర్స్ తెచ్చుకున్నారు. పన్నా కూడా చాలా పెద్దగానే వచ్చింది. మెయిన్ క్లాత్ వచ్చేసి మీటర్ 30 రూపాయలు అంటే 2 మీటర్ 60 రూపీస్ పడింది. లైనింగ్ వచ్చేసి మీటర్ వచ్చి 50 రూపీస్, క్రేప్ కదా, 2 మీటర్స్ 100 రూపీస్ అయిందనమాట. మీరు గమనించినట్టయితే మెయిన్ క్లాత్ కంటే లైనింగ్ రేటే ఎక్కువ పడింది. తక్కువ రేట్ అని తెచ్చుకుంటాం కానీ చాలా ఐటమ్స్ మాత్రం స్టిచ్చింగ్ ఖర్చులు కూడా దండగా అనిపిస్తుంది ఒకటి రెండు సార్లకే. ఇప్పుడు నేను మీకు ప్రైస్ ట్యాగులు చూపిస్తా, ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసి నాకు కామెంట్ చేయండి. చాలా క్లాత్లు అనుకుంటారేమో, లేదు, ఈ ఒక్కదానికే ఎన్ని అతికిచ్చారో. స్టిచ్చింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఎంతసేపు నా వీడియో చూసినందుకు thanks for watching. Bye to all.